హాయ్ అండి, welcome to Srivani Collections. Wow, ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్. ఎక్కువ దాన్ని మించి ఒకటండి డ్రెస్సెస్ అయితే అసలు దేనికి అదే బాగుంటుంది. చాలా బాగున్నాయి సార్ దసరా కలెక్షన్స్ అయితే. చూడండి, మీకు వీనెక్ వస్తుంది. యోక్ పార్ట్ చూడండి ఎంత బాగా డిజైన్ ఇచ్చాడు. బ్యూటిఫుల్ డిజైన్, ఇది కంప్లీట్ గా స్టోన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తో ఉన్నటువంటి డిజైన్ ఇది. యోక్ పార్ట్ వచ్చేసి అండ్ స్లీవ్స్ ప్లెయిన్ గా వస్తాయి. చిన్నగా ఇక్కడ ఒక లైన్ డిజైన్ ఇస్తాడు. అండ్ టాప్ లో అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ ఉంటాయండి. ప్యాంట్ వచ్చేసి మీకు ప్లెయిన్, దానికి ఏం డిజైన్ రాదు. అండ్ దుపట్టా మాత్రం చాలా గ్రాండ్ గా ఇచ్చాడు. బనారస్ దుపట్టా చూడండి, ఇలా జెరీ బార్డర్ ఇచ్చేసి మొత్తం కంప్లీట్ గా ఇలా బూటీస్ ఇచ్చాడు. అండ్ ఇలా లాంగ్ బార్డర్ కూడా ఇచ్చాడు చూడండి దుపట్టాకి, ఎంత గ్రాండ్ గా ఉంది, సూపర్. అయితే వీడియోలో మీకు ఇది పింక్ అనిపిస్తుంది, కాదు, మిర్చి red. Single colour, M to double X L. Price వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పాలి. Super party wear dress full ఒకసారి లుక్ వేయండి, ఎలా ఉంది, సూపర్.